నమస్తే అండి. కారు వచ్చేసి Ford Figo aspire అండి. 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషను, ఫస్ట్ ఓనరు, 78,000 జెన్యున్ రీడింగ్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. ఈ కారు మన వాట్సాప్ గ్రూప్లో ఒక 3 రోజుల క్రితం వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ షేర్ చేసిన, కేవలం ఫొటోస్ షేర్ చేస్తే మనకు ఆంధ్రప్రదేశ్ స్టేటు కర్నూలు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు డిస్టిక్ నుంచి ఒక బ్రదరు కిరణ్ కుమార్ అనే అన్నయ్య, బి కిరణ్ కుమార్ అనే అన్నయ్య మనకు కాల్ చేసి మాట్లాడుకొని commission, container charge, commission, by road, car ధర మొత్తం కలిపి 2,85,000కు commission, by road delivery plus car ధర, ఎన్ఓసి మొత్తం నాలుగు కలిపి 2,85,000కు మాట్లాడుకొని ఫుల్ పేమెంట్ అయితే చేయడం అయితే జరిగిందండి ఈ కారుకి. కేవలం ఫొటోస్ మాత్రమే, మన వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ చూసే. ఈరోజు డేట్ వచ్చేసి 21వ తారీఖు, సారీ 22 కూడా పడ్డది, ఎందుకంటే దాదాపు 12 1 అవుతుంది నైటు. 21వ తారీఖు నైటు అంటే 12 1 అవుతుందంటే 22 పడ్డది ఆల్రెడీ. బై రోడ్ అయితే పంపించడం అయితే జరుగుతుందండి ఈ కారు ఈరోజు. 22 అంటే 23 సాయంత్రం కానీ 24 ఉదయం కానీ కర్నూలు వరకు చేరి బండి అక్కడ హ్యాండ్ ఓవర్ అయితే చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం 23కే చేరుతుంది, 23 సాయంత్రం కానీ నైట్ కానీ చేరుతుంది. మన యూట్యూబ్ ఛానల్లో పెట్టలేదండి దీనికి సంబంధించిన వీడియో కానీ, ఎటువంటి ఏది ఫొటోస్ కానీ ఏది మన యూట్యూబ్ ఛానల్లో పెట్టలేదు. కేవలం మన వాట్సాప్ గ్రూప్లో, Genuine cars Telangana వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ మాత్రం షేర్ చేయడం జరిగింది. ఆ ఫోటో చూసి ఆ బ్రదర్ అయితే, వర్షం వచ్చిందంటే మొత్తం దుమ్ము దుమ్ము ఉంది, వర్షం వచ్చింది, వర్షం విపరీతం గాలి దుమ్ము వచ్చింది. ఆ బై రోడ్ వెళ్తుంది. ఇప్పుడు అద్దం గిట్ట క్లీన్ చేసుకొని బయలుదేరుతాడు మనోడు డ్రైవరు. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి, చిన్న చిన్న టచ్అప్లు కూడా అయినాయి, స్క్రాచెస్ ఉన్నాయి. బ్రదర్కి నేను చెప్పిన కొంచెం టైం ఏంటి బ్రదర్, ఒక 2 డేస్ మీకు చిన్న చిన్న బంపర్ స్క్రాచెస్ గిట్ట ఉన్నాయి. ఇక్కడ ఒక స్క్రాచెస్ ఉంది, బంపర్ మీద వెనకాల బంపర్ స్క్రాచెస్ ఉంది, అవి టచ్అప్ చేసి ఇస్తా అని చెప్పిన, కాకపోతే బ్రదర్ ఒప్పుకోలేదు. దానికి నేను కొంచెం నర్వస్ అయినండి, ఎందుకంటే ఈ వెహికల్ అనేది నా స్టైల్లో తయారు చేపించలేకపోయినాను, కొంచెం బాధపడ్డాను నేను. ఎందుకంటే నాకు దయచేసి కొంచెం టైం ఇవ్వాలి. ఈ బ్రదర్ ఏంటంటే పేమెంట్ చేయగానే బండి ఎమ్మటే పంపి పంపి అని అన్నాడు. నాకు ఒక 2 డేస్ కూడా టైము ఇవ్వలేదు మనకి, ఎందుకంటే వాళ్ళకి ఏదో పని ఉందంట, బై రోడ్ పంపించమని చెప్పడం జరిగింది. టైర్లు కూడా మీరు చూడొచ్చు, టైర్లు కూడా ఉన్నాయండి. అయితే సిల్ టైర్లు ఉన్నాయి, ఫ్రంట్ టైరు సిల్ టైర్లు ఉన్నాయి. మంచి అతను ఫోన్ మొబైల్ కనెక్ట్ చేసుకుంటున్నాడు మనోడు. డోర్లు కంప్లీట్ వచ్చిన అంటే ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. టీడీసీఐ అంటారు దీన్ని, అంటే ఆర్సీలో కూడా టీడీసీఐ అనే ఉంటుంది. Ford Figo aspire interior మాత్రం ఎక్సలెంట్ ఉందండి. సీట్ కవర్లు 100కు ఒక 80 నుంచి 90% సీట్ కవర్లు ఉన్నాయి. ఇంటీరియర్ మాత్రం చాలా బాగుంది. వెనకాల సీట్ కవర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. వాషింగ్ ఇటు ఏం చేయలేదండి నీకు. మొత్తం గాలి దుమ్ము వచ్చి వర్షం చినుకులు పడి దుమ్ము దుమ్ము అయింది. డోర్లు కూడా కంప్లీట్ వచ్చింది. తాళం తీసుకురా, తాళం తీసుకురా. ఇగో ఇట్లా బంపర్ చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయండి. అవి చేపిచ్చిస్తా అని చెప్పిన, చేపిచ్చిస్తా అన్నా కానీ బ్రదర్ ఇక ఓపిక పట్టలేదు. నేను అక్కడికి వచ్చిన తర్వాత చేసుకుంటా అన్నా, నా దగ్గరికి వచ్చిన తర్వాత చెప్పడం జరిగింది. మనోడండి ఫాజిలు దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి నా దగ్గరే ఉండడం జరుగుతుంది. నా వెహికల్స్ తోలుతాడు. నమ్మకమైన వ్యక్తులు, నా వాళ్లకు, నేను నమ్మిన డ్రైవర్లకు, నా వాళ్ళకు మాత్రం నేనైతే వెహికల్ అయితే ఇస్తాను. మీరు బై రోడ్ పంపించమని చెప్పారని నేను ఎవరు పడితే ఢిల్లీలో చాలామంది వస్తారు, వాళ్ళకి ఇచ్చి వెహికల్ నేను ఇవ్వలేను, పంపించలేను. మా వాళ్ళని మాత్రం ఇప్పుడు నా ఈ పిల్లగాడు ఫాజిలు 10 సంవత్సరాలు చిల్లర అవుతుందని నా దగ్గర ఉండబట్టి అప్పటి నుంచి కూడా నమ్మకస్తుగా నేను ఏదైనా బండి ఇచ్చినా ఏ చేసినా కూడా నమ్మకంగా తీసుకుపోతాడో తీసుకొస్తాడు. అందుకోసమని మనోళ్ళకి మాత్రం ఇస్తాను నేను, అందరికీ ఇయ్యను. సూర్యాపేట నుంచి ట్రైన్ ఎక్కి రావడం జరిగింది. ట్రైన్ ఎక్కి వచ్చి కార్ అయితే తీసుకుపోతుందండి. Quarter panel punches complete original, కొంచెం దుమ్ము ఉంది. Right side quarter panel punches complete original. Stepney అయితే అన్యూజ్డ్ అండి, స్టెప్ని అయితే అన్యూజ్డ్. ఫోన్ లైట్ పెట్టు. స్టెప్ని అయితే అన్యూజ్డ్. వెహికల్ బాగుందండి. టైర్ చూడొచ్చు, అన్యూజ్డ్. మంచి కింది పెట్టు. అన్యూజ్డ్ 2015-16లో వచ్చినటువంటి స్టెప్ని అట్నే ఉంది. తాళాలు కూడా 2 తాళాలు ఉన్నాయండి. 2 తాళాలు, ఒక ఫ్లిప్ ఉంది, ఒక నార్మల్ కీ ఉంది. జరుగు. ఇగో ఇక్కడ కూడా బంపర్ టచ్అప్లు. ఈ వెహికల్ నా మనస్ఫూర్తిగా పంపించలేకపోతున్నా. నేను ఏదున్నా సరే కుల్లా చెప్తున్నా అండి. నా మనస్ఫూర్తిగా ఈ వెహికల్ పంపించలేకపోతున్నాను, పంపిస్తలేను. నా స్టైల్ ఏంటంటే నాకు కొంత నర్వస్, కొంచెం ఏదంటే ఒక ఏదో ఎక్కడో ఒక చోట నాకు నర్వస్ అయిపోయినా. ఇక నాకు కొంత ఒక 2 డేస్ టైం ఇస్తే ఈ టచ్అప్లు కూడా చేయించి పంపిద్దున్నాయి అనిపిస్తుంది నాకు. పంపిస్తే అయిపో అన్నట్టు. ఈ టైలెట్ కూడా బలిగి ఉంటే వేయించిన, ఇది కొత్తది వేయించిన, కొంచెం క్రాక్ వచ్చి ఉండేది, పలిగి ఉండే, కొత్త చేయించిన. టచ్అప్లు అయినాయండి బండికి, పెయింటింగ్ టచ్అప్లు అయితే అయినాయి. కానీ బండి మాత్రం ఒరిజినల్, రన్నింగ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంది, బండి ఎక్సలెంట్ ఉంది. ఈ టచ్అప్లు ఈ చేపిస్తే బాగుండండి, అది చేపించలేకపోయినా నేను. బ్రదర్ కొంచెం టైం ఇస్తే బాగుండు అనిపించింది నాకు. Right side door complete original, body line కూడా పర్ఫెక్ట్ ఉందండి. వెహికల్ మాత్రం రన్నింగ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్, 4 4 power windows, interior dash board చూడొచ్చు, ఎక్సలెంట్ ఉంది.
ఎక్సలెంట్ ఉంది కారు. రీడింగ్ చూడొచ్చు, 78,507 కిలోమీటర్లు. డీజిల్ కూడా ఫుల్ ట్యాంక్ చేయించండి, ఇప్పుడే చేపించి పంపిస్తున్నా. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. వెహికల్ చాలా బాగుంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. మనోడు మొబైల్ కనెక్ట్ చేసుకున్నట్టుంది, వస్తున్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇది. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, పర్ఫెక్ట్ ఉన్నాయి గేర్లు. ఈ టైర్ కూడా సిల్ టైర్ అండి. టైర్లు కూడా ఉన్నాయండి బండికి, టైర్లు కూడా ఉన్నాయి. ముందర సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల 50-60% టైర్లు ఉన్నాయి, పైనే ఉన్నాయి వెనకాల కూడా. స్టెప్ని 100% ఉంది, పట్టుకో. ఓకే అండి, వెహికలే చూశారుగా. ఇది మన యూట్యూబ్లో అయితే వీడియో అయితే పెట్టలేదండి. కేవలం వాట్సాప్ గ్రూప్లో, మన Genuine cars Telangana వాట్సాప్ గ్రూప్లో కేవలం దీనికి సంబంధించిన ఫొటోస్, దాని కింద డీటెయిల్స్ అయితే పెట్టడం జరిగింది. ఆ ఫొటోస్ చూసే మన మీద నమ్మకంతోనే బ్రదర్ అయితే 2 లక్షల Ford Figo aspire 2015 manufacturing, 15 manufacturing, 16 registration అండి. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, 78,000 జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. ఈ కారు ధర, కమిషను, బై రోడ్డు, ఎన్ఓసి నాలుగు కలిపి 2,85,000కు విత్ డెలివరీతో సహా మాట్లాడుకొని ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగింది అన్నవాళ్ళు. అన్న వాళ్ళది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేటు కర్నూలు డిస్టిక్ అండి. కర్నూలు డిస్టిక్ వాసులు. ఆ అన్న పేరు వచ్చేసి కిరణ్ కుమారు. కిరణ్ కుమార్ అన్న అయితే మాట్లాడుకుని ఫుల్ పేమెంట్ చేయడం జరిగింది. ఈరోజు 21వ తారీఖు నైటు 12 దాటింది, అంటే 22వ తారీఖు పడ్డది. 22వ తారీఖు ఎర్లీ మార్నింగ్ అనుకోవచ్చు. బై రోడ్ అయితే పంపిస్తున్నా అండి కారు. 23 నైట్ కానీ 24 వరకు చేరుకోవడం అయితే జరుగుతుంది కర్నూలులో. మన బ్రదరు ఫాజిలు హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ రిటర్ను మళ్ళీ ఢిల్లీకి వస్తారండి. మళ్ళీ ఇంకో ఈకో స్పోర్ట్ ఉంది మంది, అది తీసుకొని పోయేది ఉంటుంది. ఆ ట్రిప్లో నేను కూడా వస్తా. ఇంకొకటి గ్రాండ్ ఐటెన్ 21వ తారీఖు నాడు పెట్టానుగా, అది కూడా సేల్ అయిపోయింది. హైదరాబాద్ వాసులు అమర్ అనే అన్నయ్య అయితే మనకు మాట్లాడుకొని అయితే అడ్వాన్స్ అయితే కొట్టడం జరిగింది. ఇంకోటి ఎక్స్యూ కూడా, అది కూడా డీల్ అవుతుంది, అది కూడా అయిపోద్ది. ఈ రెండు కార్ల వల్ల నేనైతే ఆగిపోవడం జరిగింది. ఈ కార్ అయితే సేల్ అయిపోయిందండి. మనం నమ్మి కేవలం ఫొటోస్ వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ చూసే మనకు పేమెంట్ అయితే చేయడం జరిగింది. చాలామంది వీడియోలు పెట్టి పార్ట్ టు పార్ట్ చూపించిన డబ్బులు కొట్టడానికి, వెహికల్ తీసుకోవడానికి ఎంతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటిది మనకైతే చాలా మంది ఫోటో చూసే మన దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటుంటారు అండి. ఆ విధంగా మన బిజినెస్ అయితే రన్ అవుతుంటుంది. ఆ చిన్న ఒక గిల్టీ ఫీలింగ్ ఏంటంటే ఆ టచ్అప్లో ఒకటి చేపించి పంపిస్తే బాగుండు అనిపించింది. కాకపోతే బ్రదరు ఆగలేదు. పర్లేదు, వెహికల్ అయితే బయలుదేరుతుందండి. ఇంకెవరికైనా కాల్ కావాలంటే కింద టైటిల్స్ నెంబర్టే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you sir, thank you.